హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూస్తున్నారుగా అవతారం, సిమెంట్ అవతారం. నేను కడుక్కుందామంటే కుదరలేదు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ ఇదిగో సీలింగ్ చేస్తామండి పైన ప్లాస్టింగ్. ఇక నిన్న అవతల గది చేసాం, అవతల గది సీలింగ్ అది చేసాము. ఇక ఈ పూట అంటే బారు గది అనమాట, గూడెం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక కిందకల్లా గోడలు చూ చూపిస్తా ఉండండి ఒక్క నిమిషం. ఇక అన్నమాట ఈ గోడలు, ఈ భీము మధ్యలో సెంటర్లో ఏం కిటికీలు మామూలుగా ఆ వెళ్తురు. ఇక కిందకల్లా దింపాలి సాయంత్రానికి. పన్నెండు అడుగులండి గూడెం. ఇంకొంకో మేస్త్రి అనమాట మనవాడు. ఎక్కువ ఎక్కరా సాయం మేస్త్రి తరుస్తాడు. ఇక ఇద్దరేం కూలీలు అనమాట. ఇక మూడు పక్కల గోడలు.
బావా పట్టుకోతాను తెచ్చాను.
కచ్చింగ్ కొట్టేసి, ఆ కచ్చింగ్ కొట్టు,
ఏ ఉండు బాబు.
దాన్ని కొట్టేసి, దాన్ని కొట్టేస్తే నేను ఈ కాపీ పట్టేస్తాను, చక్కడా పట్టేస్తాను.
నాకు
రే రే విజయరాజు, ఒంటి పాలు కలుపు.
బాబు
రే బులిగా, రే దాని ఆపు, దాని ఆపి ఒంటి పాలు కలుపు ముందు. వాడి వల్ల కాదు. రే నువ్వు కలపరా, వాడి వల్ల కాదు.
బొక్కి పోయి స్వామి తప్ప తీసుకుని తప్ప
అరే మరీ చిక్క కాకుండా మరీ పలస కాకుండా ఒక మాదిరి కలుపు. సిమెంట్ తెచ్చుకున్నావంట్రా? అయ్యి
నీళ్ళు
ముందుగానే కలిపి పెట్టుకోవాలరా.
బాబు బాబు.
సీలింగ్ అయితే అయిపోయిందండి పై పొద్దున. ఇక మధ్యాహ్నానికి రౌండ్ కొట్టేసాము, కిందకైతే దిగాము, అయిపోయింది ఇంతవరకు గోడ.
ఈ కొద్ది ఖర్చే ఉంది. టైం అయితే ఐదు అవుతుంది, ఒక అరగంట ముప్పై గంటలు అయిపోయింది. ఏం చేస్తున్నా అయ్యా? రుద్ర స్వామి రుద్దు. మనిషి వీడియో తీసేటప్పుడు రుద్దుకోవాలరా గబగబా, పని నేర్చుకోరండి రా. ఏంది నువ్వేంది రే శుభ్రంగా మామూలుగా ఎప్పుడు రా రాగేది రా?
లావత్ మనం
ఇప్పుడు ఏమైంది? కానీ
మా గాంధీ తాత గారు
కానీ కానీ రే కానీ స్వామి ఒక అరగంట అయితే అయిపోయింది. మామూలు కూడా ఇంక రెండు బొచ్చులే ఉన్నాయి. విజయరాజు రా రా రా. టాలెంట్ చూడండి, కాదే ఒక్క నిమిషం ఉండు. మన టాలెంట్ చూడండి, కాదే కొద్దిగా కొద్దిగా కళ్ళు ఇదే అయింది. మంచివాడు అయితే మటుకి నెంబర్ వన్. కాదే ఏంటంటే మీకు చిన్న ఏలతో ఒక చిన్న సాంగ్ వేస్తా అంట కుర్రాడు. వెయ్యమ్మ ఏమవుతుంది ఏమవుతుంది పాడు అంటే ఇక మధ్యాహ్నం నేను పాట పెట్టే కదా, సిరి చందన పూసెంక లాంటి భామ అని, ఇంక అందుకని దాన్ని ఏలతో వేసి భలే వేస్తున్నాడు.
మా పాడుకోయింది
కొద్ది కళ్ళు ఇదిగా ఉంటాయండి పాపము. ఇక ఇంటికెళ్ళ ఆయన ఓనర్ గారు.
తడిపడాను తడిపడాను ఇప్పుడు తడిపడ్డానయ్యా. ఇదంతా ఇది కొంచెం
గుర్రం అంటే ఎత్తుగా ఏదన్నా చేయడానికి స్టాండ్ అనమాట. మరి ఈరే ఏదో ఒకటి ఈరే స్వామి. ఇదిగో అండి ఇప్పుడే మేస్త్రి గారు వచ్చారు.
డబ్బులు నా అకౌంట్ నాలుగు క్లోజ్ చేసాము, నాలుగు క్లోజ్ చేసాము.
కానీ ఎంతసేపు తీసేది అంటున్నాడు.
ఈ అమ్మాయి కూడా మనం ఆపేస్తే మళ్ళీ లైన్ డబ్బులు పడి ఇగో
నల్లమాలు కలిపావా? టాపీ ఏదన్నా టాపీ అయితే రేపు కోణం పెట్టేద్దాం.
ఇదిగో నీ టాపి
కోణం పెట్టేది అయిపోయింది. ఇది అది రెండు కోణాలు.
సరేలే.
పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒక నాలుగు వచ్చిన మామూలు మిగిలితే దాంట్లో కాంక్రీట్ కలిపేశారు మేస్త్రి గారు. ఈ పని అంతా మొత్తం కంప్లీట్ అయిపోయింది, కోణాలు బోనాలతో సహా. ఏ శుభ్రం కడగరా బొచ్చులు.
సరే సరే.
మేస్త్రి గారు మేస్త్రి గారు
ఒక్కసారి మొదలు
మళ్ళీ యువతల గదిలో పని చేసామండి రేపటికి.
ఇంతవరకు ఏం కూడా పెట్టలేదండి వచ్చి.
అవును రేపటికి కదంట్రా.
ఇప్పుడు
సరే ఇప్పుడంటే నువ్వు ఉన్నావు, మేము ఆ గదిలో నువ్వు రావాలి కింద గబక్కన. ఉండరు గారు ఏడేస్తున్నారా?
అయ్యో ఇదిగో గుండు, అదే దా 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 గుండు, అదిగో
ఏయ్ నువ్వు సరిగ్గా ఎయ్, తాడ తీస్తారే.
ఇదిగో గుండె.
ఎయ్.